క్రీస్తు రక్త సంబంధులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మీరు మీ పిల్లలు సంఘానికి వెళ్ళి మీ సంఘ కాపరిని గౌరవిస్తూ చక్కని వర్తమానాలు వింటూ ఆత్మీయంగా సంఘాలు ఎదుగుతూ ఆ తర్వాత ఈ కార్యక్రమాలు మీరు వీక్షించాలని దేవుని సేవకుడిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది దేవుని బిడ్డలారా, ఈ దినాలలో మనం చాలామందిని మనం అడిగినప్పుడు మన పిల్లలు, అలాగే మీరు చేసే వ్యాపారాలు, మీరు చేస్తున్నటువంటి వ్యవసాయాలు, మీరు చేస్తున్న ఉద్యోగాలలో ఎవరిని అడిగినా చాలామంది చెప్పేటువంటి ఒక గొప్ప మాట ఏంటంటే, మేము ఫలించాలి. ఎలా ఫలించాలి అని వారిని అడిగితే, మేము బహుగా ఫలించాలి, ఎక్కువగా మేము ఎదగాలి, మాకు ఏ లోటు ఉండకూడదని చాలామంది పంచుకుంటూ ఉంటారు. మంచిది, ఇది నేరం కాదు, ఇది తప్పు కూడా కాదు. ఎందుకంటే భూమి మీద మనందరం కూడా అభివృద్ధి చెందడం, ఫలించడం అనేది దేవుడు కూడా సృష్టిలో మానవుని కలుగు చేయకముందే మీరు అభివృద్ధి చెందండి, మీరు ఫలించండి అని కూడా ప్రభు చెప్పాడు కదా. ఇది నేరం కాదు. అయితే దేవుని బిడ్డలు గమనించాలి, ఒక వ్యక్తి బహుగా ఫలించాలి అంటే వ్యవసాయం చేసే వ్యక్తి ఒక ఎకరం చేస్తే దేవుని బిడ్డలు బహుగా ఫలించలేడు. ఒక పది ఎకరాలు చేశాడు అనుకోండి, ఇరవై ఎకరాలు చేస్తే బహుగా ఫలిస్తాడు. అంటే బహుగా ఫలించాలంటే ఎక్కువ భూమిని దున్నాలి, దానికి ఎక్కువగా శ్రమ పడాలి, ఎక్కువగా కష్టపడాలి కదా. ఒక వ్యక్తి చదువులో బహుగా ఫలించాలి, నేను ఒక కలెక్టర్ని అవ్వాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని అవ్వాలంటే అతను బహుగా ఫలించాలంటే బహుగా చదవాలి, శ్రద్ధ కలిగి ఉండాలి, విద్య మీద దృష్టి పెట్టాలి. అప్పుడే అతను బహుగా ఫలిస్తాడు. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి బహుగా ఫలించాలని ఆశ ఉండటం నేరం కాదు, కానీ అతని ప్రయత్నాలలో అతడు ఏం చేయాలంటే బహుగా అతను పని చేయాలి కదా. అలాగే ఈరోజు మనం గమనిద్దామా, పరిశుద్ధ గ్రంథములో దేవుని బిడ్డలారా యోహాను రాసినటువంటి సువార్తలో పదిహేనవ అధ్యాయములో ఐదవ వచనము రాయబడిన మాట ఏంటంటే, బహుగా ఫలించును అని రాయబడింది. ఎవరు బహుగా ఫలిస్తారు? లేఖనాల్లోంచి మనం ఒక మాట గమనిద్దామా? అదే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనములో రాయబడిన మొదటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఎవడు నా యందు నిలిచి ఉండునో. అంటే ఒక మానవుడు బహుగా ఫలించాలంటే ఆ వ్యక్తి అంట ఎలా ఉండాలో తెలుసండి, దేవుని యందు నిలిచి ఉండాలి. మనం లోకంలో ఉన్నాం కదండి, ఈ లోకం మనల్ని ఆకర్షిస్తుంది కదా, లోకం రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది కదా. లోకములో నువ్వు జీవించినప్పటికీ లోకములు నీలో కనబడదు కానీ కనబడకూడదు. కానీ నీవు బహుగా ఫలించాలంటే ఏమై ఉండాలంటే నీవు దేవుని యందు నిలిచి ఉండాలి. ఒకడు దేవుని యందు నిలిచి ఉన్నప్పుడు అతను అంటున్న దేవుడు అంటున్నాడు, నేను అతని యందు నిలిచి ఉందును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి ఫలించాలి అంటే చేయాల్సిన పని ఏంటంటే దేవుని బిడ్డలారా, అతడు బహుగా ఫలించాలి అంటే అతడు దేవుని యందు నిలిచి ఉండాలి. అప్పుడు దేవుడు అతని యందు నిలిచి ఉంటాడు. ఇది మొదటి మాట. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ మాట మనం దేవుని మాట చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయములో పదిహేను వచనం ఒక విలువైన మాట ఉంది. అదేంటంటే, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపుకుడి. ఇవి లోకములో దేవుని బిడ్డలారా, అవి దేవుని మూలముగా కలిగినవి కాదంట, లోకములో ఉన్నవి. కనుక లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మనం ప్రేమించినప్పుడు ఆ వ్యక్తి ఏమవుతాడో తెలుసా అండి? బహుగా ఈ లోకములో ఫలిస్తాడు. ఎందుకంటే ఒక మనుష్యుడు ఎప్పుడైతే దేవుని బిడ్డలారా దేవుని యందు నిలిచి ఉంటాడో, దేవుడు కోరుకున్నట్లుగా లోకములో ఉన్నవన్నీ కూడా నాకు అక్కరలేదు, దేవుడు నాకుండగా లోకమును నేను ద్వేషిస్తున్నానని ఏ మనుష్యుడైతే లోకమును ప్రేమించకుండా ఉంటాడో ఆ వ్యక్తి బహుగా ఫలిస్తాడు అని పరిశుద్ధ లేఖనంలో రాయబడి ఉంది. తమ్ముడు, ఈరోజు నువ్వు చదువుకుంటున్నావు, చదువులోనా? ఈరోజు నువ్వు వ్యాపారం చేస్తున్నావు, వ్యాపారంలోనా? ఈరోజు నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నీకు ప్రమోషన్ రావాలా? ఈరోజు నువ్వు కుటుంబ జీవితంలోనా? ఎక్కడ నువ్వు బహుగా ఫలించాలని ఆశపడుతున్నావో అయితే మొదట గుర్తుపెట్టుకో, దేవుని యందు నువ్వు ఆత్మని ఆత్మ వర్ధిల్లాలి. నీ ఆత్మ ఎప్పుడైతే ఆత్మీయంగా వర్ధిల్లుతూ ఉంటుందో అప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు బహుగా ఫలిస్తావు అంటున్నాడు. ఒక రోజున సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా ఆ రోజున దేవుని గెరారులో అబ్రహాము తరువాత అబ్రహాము కుమారుడైన ఇస్సాకు దేవుని బిడ్డల గెరారులో జీవిస్తూ ఉన్నాడు. దేవుడు ఆ ఇస్సాకు దగ్గరికి వెళ్ళి, ఇస్సాకు, ఈ గెరారులో నా మాట చొప్పున నువ్వు బ్రతుకుతున్నావు కనుక ఇక్కడే ఉండయా అన్నాడట. గెరారులో కరువు వచ్చింది, తినటానికి ఆహారం లేదు, ప్రజలందరూ కూడా అలమటిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఇక్కడేనే ఉండమన్నాడు. చూడండి, దేవుని మాట విని గెరారులో ఏ పరిస్థితుల మధ్యలో ఉన్న ఇస్సాకు మాత్రము దేవుని మాట యందు నిలిచి ఉండి అదే గెరారులో ఉన్నాడు. కరువు అంటే వర్షం మొదలు రాదు, నీళ్ళుండవు దేవుని బిడ్డలారా. ఆ సమయంలో ఇస్సాకును దేవుడు అంటున్నాడు, నీవు విత్తనాన్ని విత్తయ్యా అన్నాడు. ఇదేంటి ప్రభువా, వర్షం లేదు కదా, కరువు కదా, ఇప్పుడు విత్తనాన్ని విత్తమంటున్నావు అని ఇస్సాకు అనలేదండి. దేవుని మాట ప్రకారము ఇస్సాకు విత్తనాన్ని విత్తాడు. ఆయన పెట్టిన విత్తనాలంట ప్రతి విత్తనము నూరు కంకెలు కాసిందంట. దేవునికి స్తోత్రం. అంటే బహుగా ఫలించాడు. ఎందుకు బహుగా ఫలించాడు ఇస్సాకు అంటే దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి రాజు మొదలుకొని ఆ గెరారులో ఉన్నటువంటి రాజు మొదలుకొని ప్రజలందరూ కూడా అసూయపడేంతగా బహుగా దీవించబడ్డాడు. ఈరోజు నువ్వు కూడా దీవించబడాలా? ఈ లోకం అనేటువంటి దింబరా ఆ గెరారులో నీవు కూడా బ్రతుకుతున్నావు. అయితే నీవు దేవుని మాట ప్రకారముగా ఆయన యందు నిలిచి ఉండు, లోకాన్ని ప్రేమించబాకు. నీవు నువ్వు బహుగా ఫలిస్తావు, నీ కుటుంబం బహుగా ఫలిస్తుంది. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ వర్తమానం వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా బహుగా ఫలించే విధముగా వారి మీద మీ కనుదృష్టి నిలుపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.